ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. కురుక్షేత్రంలో సంపూర్ణ సూర్యగ్రహణ సందర్భంగా వ్రతనియమాదుల తర్వాత శ్రీకృష్ణ బలరాములు తమ రాణులతో కలిసి పాండవులను, కుంతీదేవిని, ద్రౌపది మొదలైన బంధువులందరినీ, ఇంకా యాదవులు, తనతో ఆడి పాడిన గోపాంగనలు, గోపాలురు మొదలైన వారిని కలుస్తారు. అందరూ ప్రేమాభిమానాలతో ఒకరికొకరు కుశల ప్రశ్నలతో సంతోషపూరిత మనస్కులవుతారు. రాజులు శ్రీకృష్ణుని స్తుతిస్తూ ఉంటారు. కొంతమంది భగవత్ సంబంధిత కథలు చెప్పుకుంటూ ఉంటారు. గోపికలు స్వామిని సదా నిన్నే కొలిచేటట్లుగా వరమివ్వమని కోరుకుంటారు. ద్రౌపదీదేవి శ్రీకృష్ణుని 16,108 మంది భార్యలతోనూ వారి వారి వివాహాలు శ్రీకృష్ణునితో ఎలా జరిగాయో వివరించి చెప్పమని కోరుతుంది. రుక్మిణి, సత్యభామ, కాళింది, జాంబవతి, మిత్రవింద, నాగ్నజితి, లక్ష్మణ, భద్ర వారి వారి వివాహగాథలు శ్రీకృష్ణుని పరాక్రమంతో వర్ణించి వివరంగా చెప్తూ ఆనందిస్తారు. ఇంకా ఇలా అంటారు, మేము ఎనమండుగురం సర్వ విషయాలు త్యజించని శ్రీకృష్ణ భగవానుని గృహమున దాసీలుగా ఉన్నాము అంటారు. 16,000 మంది శ్రీకృష్ణుని స్త్రీలు తాము భౌమాసురుని చరణించి శ్రీకృష్ణుని చేత ఎలా విడిపించబడ్డారో, ఇంకా తమ తమ ప్రార్థనలు ఆలకించి అందరినీ శ్రీకృష్ణ భగవానుడు ఒకే సమయంలో ఎలా వివాహమాడాడో ఆ సంగతి కూడా సంతోషంగా వివరించి చెప్తారు. ఇంకా అంటారు, రాజ్యభోగాలు మాకేమీ వద్దు, కేవలం ఆ గోవిందుని పాదపద్మాలను మా శిరస్సుపై ఉంచుకోవాలని మా కోరిక అంటారు. గోపికలు, రేపల్లెలోని గోపాలకులు, వన్యస్త్రీలు బృందావన వీధులలో గరికగా జన్మించి శ్రీకృష్ణుని పాదారవిందాల స్పర్శ అనుభవించాలని కోరుకుంటాము అంటారు. ఆ కృష్ణస్వామి పాదారవిందాలకు అంటుకున్న ఆ పుణ్యధూళిని మాత్రమే మేము ఆశిస్తున్నాము, అది తప్ప మరెట్టి కోరిక మాకు లేదు అని అంటారు వారు. సత్యమునకు సంకేతమై భాషించు శ్రీకృష్ణ భగవానుని చరణకమలములు శిరస్సునందు ధరించువారు ముక్తులు కదా.
ఈ కథ నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ముందు కథలోకి వెళ్దాం. ధీయుతుండై నమో భగవతే హరయే పరమాత్మనే ముకుందాయ సమస్త భక్తవరదాయ నమః. పురుషోత్తమాయ కృష్ణాయ మునీంద్రవంద్యచరణాయ సురారిహరాయ సాంఖ్యయోగాయ వినీలభాస్వదలకాయ రథాంగధరాయ వేధసే. శ్రీహరి, నీవు ధీశక్తియుతుడవు, సాక్షాత్తు భగవంతుడవు. నీకు నా నమస్కృతులు. నీవు పరమాత్మవు, ముక్తిదాతవు, సమస్త భక్తులకు వరదాతవు, పురుషోత్తముడవు. నీకు నమస్కారములు. శ్రీకృష్ణుడవు, మునీంద్రులు పూజించు పాదపద్మములు కలవాడవు, అసురాంతకుడవు, అద్వితీయాత్మస్వరూపుడవు, చక్రపాణివి, స్వయం మహావిష్ణువు. నీకు నా నమస్కారములు. Sri Madbhagavatam దశమస్కంధం 84వ అధ్యాయం. వసుదేవుడి యజ్ఞ మహోత్సవం. పరీక్షిత్ మహారాజుతో శుకదేవుడు చెప్తున్నాడు. ఓ రాజా, కుంతి, ద్రౌపది, గాంధారి, సుభద్ర మొదలగువారు మరియు గోపికలు శ్రీకృష్ణుడి రాణులకి ఆయన పైన ఉన్న ప్రేమ గురించి విని ఆశ్చర్యపోయారు. ఈ విధంగా స్త్రీలు స్త్రీలతో, పురుషులు పురుషులతో కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అదే సమయంలో శ్రీకృష్ణ బలరాములను దర్శించుకోవాలనే కోరికతోటి మునులు వచ్చారు. వేదవ్యాసుడు, నారదుడు, చ్యవనుడు, దేవలుడు, అసితుడు, విశ్వామిత్రుడు, శతానందుడు, భరద్వాజుడు, గౌతముడు, పరశురాముడు, వశిష్ఠుడు, గాల్వుడు, భృగువు, పులస్త్యుడు, కశ్యపుడు, మార్కండేయుడు, బృహస్పతి మొదలైనటువంటి జగత్ ప్రసిద్ధులైన ఋషులు రావడం చూసి యుధిష్ఠిరుడు, శ్రీకృష్ణ బలరాములు మొదలైన వారందరూ లేచి వారికి వందనాలు అర్పించారు. మీరందరూ ఇక్కడికి రావడం మాకెంతో మంగళప్రదం, రండి, ఆసీనుడు కండి అని శ్రీకృష్ణుడు వారిని ఆహ్వానించి ఆసనాలు చూపించాడు. ఆ తరువాత వారిని అర్ఘ్య, పాద్య, పుష్ప, ధూప మరియు చందనములతో యోగ్యమైన రీతిలో పూజించి ఇలా చెప్పాడు. జ్ఞానులైన వారు భేదబుద్ధి లేనివారు కావటం వల్ల రెండు ఘడియల సేవతోనే అజ్ఞానాన్ని పారద్రోలుతారు. ఏ పురుషులైతే వాత, పిత్త, కఫమయమైనటువంటి ఈ దేహమే ఆత్మరూపం అనుకుంటారో, స్త్రీలు మొదలైన వారిని తమ వారుగా భావిస్తారో, మూర్తి పూజనే పూజగా అనుకుంటారో, జలమే తీర్థరూపమని తలుస్తారో, మరియు వివేకులైన మహాత్ములు ఆత్మరూపులు అని కానీ, తీర్థాలని కానీ, పూజ్యులని కానీ తెలుసుకోలేరు. అటువంటి పురుషులు ఎద్దులలాగా గడ్డి బరువును మోసేవారులాగా మరియు గాడిదలలాగా మూఢులు. ఓ పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడు చెప్పిన మర్మగర్భితములైన మాటలు విన్న ఋషులు చకితులయ్యారు. ఇలా అన్నారు: హే జగద్గురు, మీ లీల చాలా విచిత్రమైంది. క్రియారహితమైన మరియు ఒక్కడివే అయి కూడా మీ స్వరూపమాత్రంతోనే ఈ జగత్తుని సృష్టించి, పాలించి, లయం చేస్తారు. భక్తులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి మీరు లీలతో శుద్ధ సత్వమయ అవతారాలు ధరించి మీ ఆచరణతో సనాతన వేద మార్గాన్ని రక్షిస్తున్నారు. మీ చరణాల విందాలను ఈరోజు మేము చేసుకున్నటువంటి పుణ్యం కొద్దీ ప్రత్యక్షంగా దర్శించుకున్నాము. మేము మీ భక్తులమని తెలుసుకొని మా పైన దయచూపండి. ఈ విధంగా చెప్పి మునులు శ్రీకృష్ణుడి వద్ద, ధృతరాష్ట్రుడి వద్ద సెలవు తీసుకుని తమ తమ ఆశ్రమాలకి వెళ్ళడానికి సమాయత్తమయ్యారు. అప్పుడు వసుదేవుడు ఋషుల వద్దకు వచ్చి వారి చరణాలను స్పృశించి, ఓ మునీశ్వరులారా, మీ అందరినీ నేను ప్రార్థిస్తున్నాను. ఓ ఋషులారా, ఏ కర్మలు చేసినందువల్ల కర్మలు నశిస్తాయో దయచేసి చెప్పండి అని అడిగాడు. వసుదేవుడి ప్రశ్న విని నారదుడు ఋషులతోటి ఇలా అన్నాడు: ఓ బ్రాహ్మణులారా, శ్రీకృష్ణుని తన పుత్రుడుగా నమ్మి వసుదేవుడు తనకు మంగళకరంగా ఉండాలనే కోరికతో మనల్ని ఒక ప్రశ్న వేశాడు. అందుకని ఇది ఏమీ ఆశ్చర్యకరమైన విషయం కాదు. ఎందుకంటే గంగానదీ తీరంలో ఉండేవారు గంగానదిని వదిలి తమ శుద్ధి కోసం ఇంకో తీర్థానికి వెళ్తారు. ఈ విషయం గమనించి మీరు సమాధానం చెప్పండి. మునులు ఆలోచించి వసుదేవుడితోటి ఇలా అన్నారు: అన్ని యజ్ఞాలకి ఈశ్వరుడైన విష్ణు భగవానుని యజ్ఞం ద్వారా శ్రద్ధగా పూజించు. ఇదే అన్ని కర్మలని రూపుమాపే ఉపాయంగా నిరూపించబడింది. ఓ వసుదేవా, యజ్ఞం చేసి దానాలు ఇచ్చి ధనంపైన కోరికలను త్యజించడం బుద్ధిమంతులకు యోగ్యమైనది. సంసార విషయాలను అనుభవించి స్త్రీ పుత్రుల మోహాన్ని వదిలివెయ్యాలి. ఓ వసుదేవా, నీవు వేదాలని చదివినందువల్ల ఋషుల రుణాల నుంచి మరియు పుత్రులను కన్నందువల్ల పితరుల రుణాల నుంచి విముక్తిని పొంది రుణాలు లేనివాడవయ్యావు. ఇప్పుడు యజ్ఞం చేసి దేవతల రుణం నుంచి కూడా విముక్తి పొంది ఇంటిని వదిలి సన్యాసాశ్రమం స్వీకరించు. నీకున్న పరమభక్తి వల్లనే పరమాత్ముడు నీ ఇంట్లో జన్మించాడు.
వసుదేవుడు మునీశ్వరుల మాటలు విని వారికి ప్రణామం చేసి ఋత్విజులులా వ్యవహరించడానికి ఋషులను ఎంచుకున్నాడు. అనంతరం అలా నిశ్చయించిన ఋషులు కురుక్షేత్రంలో వసుదేవుడి చేత ఉత్తమమైన యజ్ఞాలు చేయించడం మొదలుపెట్టారు. యాదవులు, రాజులు స్నానాలు చేసి సుందరమైన వస్త్రాలు ధరించి ఆ యజ్ఞానికి విచ్చేశారు. వారి భార్యలు కూడా అందమైన వస్త్రాలు ధరించి పూజా సామాగ్రిని తీసుకుని యజ్ఞశాలకు వచ్చారు. మృదంగాలు, డోలు, శంఖాలు, భేరీలు, నగారాలు మ్రోగసాగాయి. నటులు, నర్తకులు ప్రదర్శనలు ఇవ్వసాగారు. వందిమాగధులు స్తుతించడం మొదలుపెట్టారు. 18 మంది భార్యలతో సహా వసుదేవుడికి ఋత్విజులు అభిషేకం చేశారు. ఆ సమయంలో బలరామకృష్ణులు కూడా తమ తమ భార్యల సహితంగా తమ ఐశ్వర్యంతో శోభాయమానంగా కనిపించారు. ఆ తరువాత వసుదేవుడు యజ్ఞం చేయించిన ఋత్విజులకు గోవులు, భూమి, కన్యలు మరియు ధనము శాస్త్రవిధిగా దక్షిణలుగా ఇచ్చాడు. పత్నులు సహితంగా వసుదేవుడు అవభృత స్నానం పరశురామగుండంలో చేశాడు. అనంతరం వసుదేవుడు బంధువులనందరినీ ధనంతో సత్కరించాడు. ఆ పైన విదర్భ, కురు, కేకయ, సృంజయ దేశాధిపతులను, మిగతా సభాసదులను యథావిధిగా ఎన్నో పారితోషకాలతో సంతృప్తిపరిచాడు. అనంతరం అందరూ శ్రీకృష్ణ భగవానుడి ఆజ్ఞ తీసుకుని తమ తమ స్థానాలకు పయనమయ్యారు. కౌరవులు మరియు పాండవులు కూడా యాదవులను కలిసి తమ తమ దేశాలకు వెళ్ళారు. శ్రీకృష్ణ బలరాములు మరియు ఉగ్రసేనుడు మొదలైన వారి ద్వారా ఎంతో అభిమానంతో సత్కరించబడి వారి మీద ప్రేమతో నందుడు గోపకులతో సహా కొన్ని రోజులు అక్కడే ఉన్నాడు. ఒకరోజు వసుదేవుడు నందరాజు చేతులు పట్టుకుని ఆయనతో ఇలా అన్నాడు: ఓ నందరాయుడా, మాతో మీరు చేసిన స్నేహానికి ప్రతిగా మేము ఏమీ ఇచ్చుకోలేము. మీ మీద ఉన్న స్నేహభావం సదా అలాగే ఉంటుంది, ఎప్పుడూ తగ్గిపోదు. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఓ సోదరా, మీ ముందర మేము అసమర్థులం, అందువల్ల మీకేమీ ఉపకారం చేయలేకపోయాము. ఇప్పుడు ధనమదంతో అంధులమై మీ ముందర కూర్చుని మీలాంటి మహాత్ములని పట్టించుకోవడం లేదు. ఓ పరీక్షిత్తు, ఈ విధంగా ప్రేమాభిమానాలతో శిథిలచిత్తుడై వసుదేవుడు నందరాజు చేసిన స్నేహాన్ని తలుచుకుని రోదించసాగాడు. అప్పుడు నందుడు మిత్రుడు వసుదేవుడిని సంతోషపరిచేందుకు 3 నెలలు అక్కడే ఉండిపోయాడు.
3 నెలలు గడిచాక వసుదేవుడు బహుమూల్యమైన ఆభరణాలు, పట్టు వస్త్రాలు, అనేక విధాలైన విలువైన సామాగ్రిని గోకులవాసులైన నందుడితో సహా యాదవులందరికీ సమర్పించి వారిని సంతోషపెట్టాడు. అనంతరం యాదవులతో సహా ఆ కానుకలన్నింటినీ తీసుకొని నందుడు గోకులవాసులతో వసుదేవాదుల వద్ద సెలవు పుచ్చుకుని గోకులానికి వెళ్ళాడు. బంధువులందరూ వెళ్ళిపోయాక యాదవులందరూ వర్ష ఋతువు ప్రవేశిస్తోందని తెలుసుకుని ద్వారకకు తిరిగి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక యాదవులు వసుదేవుడు చేసిన యజ్ఞ మహోత్సవాన్ని గురించి సహృదయులతో కలిసి అందరితో వివరంగా చెప్పుకోసాగారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో 84వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి 85వ అధ్యాయం బలరామకృష్ణుల ద్వారా దేవకి తన పుత్రులను చూచుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.